Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ప్రియమైన వార్లారా, ఆయన తనను వెదికిన వారికి ప్రత్యక్షమగువాడు. ఆయనను దూరం నుండి గమనించే వారికి కాదు, జాగ్రత్తగా మనసారా వెతికే వారికి ప్రత్యక్షమవుతాడు. దేవుడు మనతో సంబంధమును కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని సృజించినప్పటి నుండే తనతో స్నేహముగా తన సన్నిధిలో ఉండుటకు సృజించాడు. కానీ మనం పాపములో పడిపోయినప్పుడు దూరమైపోయాము. అయినా కూడా దేవుడు చెప్తున్నాడు, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఇలా వ్రాయబడి ఉంది, మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఈ వాక్యములు మనకు చెప్తున్నది ఏమిటంటే, దేవుడు దొరకని వాడు కాదు, ఆయన మనకు దగ్గరగా ఉన్నాడు. కానీ ఆయన మనం నిజాయితీగా మనసారా వెతకాలని కోరుకుంటూ ఉన్నాడు. మనం ఏకాగ్రతతో ఆయనను వెతికితే ఆయనను కనుగొని ఆయన సమక్షంలో ఉండే అనుభవములు ఆశీర్వాదములు మనం అనుభవిస్తాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, మన జీవితంలో కొన్నిసార్లు దేవుడు దూరంగా ఉన్నట్లు అనిపించవచ్చు, ప్రార్థనలకు జవాబు రాకపోతున్నట్లుగా అనిపించవచ్చు. కానీ వాక్యం మనకు చెప్తున్నది, నీవు జాగ్రత్తగా వెతికితే ఆయనను తప్పక కనుగొంటావు. కాబట్టి నిరుత్సాహపడవద్దు. నీ హృదయమంతటితో ఆయన్ను వెతుకు. ఆయనను వెతికిన ప్రతి మనిషికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. నీవు కూడా మినహాయింపు కాదనే విషయం గుర్తుంచుకో. ఆయన ప్రత్యక్షతలో ఉన్న ఆశీర్వాదములు పరిపూర్ణముగా అనుభవింతువుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా పూర్ణ హృదయముతో మిమ్మల్ని వెదికినప్పుడు మీరు మాకు ప్రత్యక్షమవుతారని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు. ఇప్పటి వరకు నా మా జీవితాలలో మేము మీకు కొన్ని సందర్భాల్లో దూరముగా నిలిచి ఉన్నామేమో, మీరు మాకు కనబడరేమో, మీరు ప్రత్యక్షము కారేమో అని నిరాశ నిస్పృహల మధ్యలో మా జీవితాలు కొనసాగింపజేసుకుంటూ ఉన్నామేమో. తండ్రి, మీరు మాకు ప్రత్యక్షమై మాకు జవాబు దయచేయగలిగిన దేవుడు అని మరొక్కసారి మీరు మమ్మల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉన్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరూ పూర్ణ మనసుతో మిమ్మల్ని వెతకగలిగిన వారిగా మీరు మార్చండి. మీరు ప్రత్యక్షమయ్యి అనుగ్రహించే సమృద్ధిన ఆశీర్వాదాలు అన్ని విషయాల్లో అనుభవించినట్లుగా మీ సహాయమును దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
God bless you. దేవునిని పూర్ణ మనసుతో వెతకగలిగిన అనుభవం, ఆయన ప్రత్యక్షమైనప్పుడు కలిగే సమృద్ధి అయిన ఆశీర్వాదం అనుభవింతురుగాక. ఈ సందేశం ఇంకా ఇతరులకు రక్షణ ఆశీర్వాదమును కలుగజేయనట్లుగా అనేకులకు షేర్ చేయండి.